హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరొక ఫేక్ ప్రచారం అయితే బద్దలు కావటం అయితే జరిగింది. మనందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పేదలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ టీడీపీ ఛానల్లో ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విమర్శన అయితే చేసేవాళ్ళు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చారు, ఈ అప్పు తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు పంచుతున్నారు, ఇది ఇలాగే కొనసాగితే రాష్ట్రం దివాలా తీసిపోతుంది, మనం మరో శ్రీలంకలాగా మారిపోతాం, మన పరిస్థితి చాలా దారుణంగా మారిపోద్ది అని చెప్పేసి వాళ్ళు పదే పదే వాళ్ళ ఛానల్లో టీడీపీకి సంబంధించిన వాళ్ళు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా సక్సెస్ అయ్యారు. దాదాపు రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా సక్సెస్ అయ్యి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ఆ ఒక్క ఫేక్ ప్రచారం కూడా కారణమైంది. అయితే రీసెంట్గా రాష్ట్ర అప్పుల మీద కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆ ప్రకటన ఏంటి అంటే, రీసెంట్గా ఆర్థిక ఏడాది మార్చి థర్టీ ఫస్ట్కి మన ఆర్థిక ఏడాది ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అవుతుంది అనమాట. అయితే ఈ సందర్భంగా రాష్ట్ర అప్పులపై కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి మనీష్ తివారీ, కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ సారీ పంకజ్ చౌదరి కొన్ని కీలకమైన విషయాలు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర అప్పు దాదాపు గతంలో వాళ్ళు ఒక ప్రచారాన్ని చేశారు. ఆ ప్రచారం ఏంటంటే రాష్ట్ర అప్పు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పేసి పదే పదే అన్నారు కదా, అది తప్పు అని చెప్పేసి నిరూపణ అయింది. రాష్ట్ర అప్పు ఎంత అంటే కేవలం ఐదు లక్షల అరవై రెండు లక్షల కోట్లు మాత్రమే, అంటే ఐదు లక్షల కోట్లు, సుమారుగా ఐదున్నర లక్షల కోట్లు మాత్రమే. కానీ గతంలో ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పినారు, దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు, అంటే దాదాపు పది లక్షల కోట్లు ఎక్కువ చెప్పారనమాట. ఈ ఐదు లక్షల అరవై రెండు లక్షల్లో కూడా రీసెంట్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక లక్ష కోట్లు అప్పు చేసిందనమాట. అంటే దీన్ని బట్టి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు ఎంత అంటే కేవలం నాలుగు లక్షల కోట్లే. అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక రెండు లక్షల కోట్లు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల అమలు కోసం ఓన్లీ రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. కానీ వాళ్ళు ఏమని ప్రచారం చేశారు, దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిండు, ఇంకా మన రాష్ట్రం దివాళా తీస్తుంది, ఇంకా శ్రీలంక అయిపోయిందని ఫేక్ ప్రచారం చేశారు కదా. అది ఒక రకంగా తప్పు అని మనకైతే అర్థమైంది. కేవలం రాష్ట్ర అప్పు ఐదు లక్షల అరవై రెండు కోట్లు మాత్రమే, అది కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష కోట్ల అప్పు కలుపుకొని, అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు కేవలం రెండు లక్షల కోట్లే. అంతకుముందు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు లక్షల కోట్లు అప్పు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కేవలం రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. కానీ ఎంత దాదాపు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశారు అని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంలో వాళ్ళు విజయం సాధించారని మనం చెప్పుకోవాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.